ఓం శ్రీ గురుభ్యో నమః. దేవాలయాల్లో బలిపీఠం ఎందుకు ఉండాలి, ఎందుకు ఉంటున్నాయి, అవి దానివల్ల ఆంతర్యం ఏమిటి చెప్పవలసిందిగా ప్రార్థన.
ప్రతి దేవాలయంలో కూడా బలిహరణము కొరకు పీఠాన్ని పెడతారు. పెట్టి అక్కడికి మేళతాళాలతో వచ్చి అన్నాన్ని ఉంచుతారు. ఒక దేవాలయము అని మీరు అన్నప్పుడు ఆ దేవాలయం వివిధ స్థాయిలలో సమాజానికి ఉపయుక్తమవుతుంది. అందుకే అసలు దేవాలయ ప్రాంగణముతో సంబంధము లేని వాళ్ళు కానీ, దేవాలయము వలన ప్రయోజనములు పొందని వాళ్ళు కానీ సమాజంలో ఉండరు. దేవాలయ వ్యవస్థకి అంత గొప్పతనం ఉంటుంది. ఇందులో దేవాలయంలో మూడు రకాలుగా లోక సంక్షేమాన్ని వ్యక్తం చేస్తారు. ఎలా అంటే, ఒకటి ప్రసాదము. ఈశ్వరుడికి నివేదన చేసినటువంటి పదార్థాన్ని ప్రసాదంగా భక్తులకు ఇస్తారు. ఆ ప్రసాదాన్ని తీసుకుంటే బుద్ధి యందు మన సమస్యకి విరుగుడు తోచేటట్టుగా చెయ్యగలిగినటువంటి శక్తి ప్రచోదనమవుతుంది. అందుకని ప్రసాద వితరణ కొరకు ఈశ్వర నివేదనమైనటువంటి పదార్థాన్ని పంచిపెట్టడం. ప్రతిరోజు కూడా హోమం చేస్తారు. హోమం చేసినప్పుడు అగ్నిముఖంగా దేవతలకి హవిస్సులు ఇస్తారు. హవిస్సు ఇచ్చినప్పుడు ఆయా దేవతలు హవిస్సు అందుకుంటారు. అందుకని ప్రసన్నులై ఆ ఊరంతా కూడా సకాలానికి వర్షాలు పడతాయి. దేవతానుగ్రహంతో ఊరంతా ప్రశాంతంగా ఉంటుంది. అందుకే వ్యక్తులు ప్రతిరోజు యజ్ఞయాగాది క్రతువులు హోమాలు చెయ్యలేకపోవచ్చు, కానీ అందరికీ అందడం కోసమని చెప్పి హోమ ప్రక్రియ ద్వారా దేవతలకి హవిస్సు ఇవ్వడం కూడా దేవాలయంలోనే జరుగుతుంది. ఒక్కొక్క పెద్ద పెద్ద దేవాలయం ఉందనుకోండి, అక్కడ హోమం చేస్తారు. ఓ గణపతి దేవాలయం, గణపతి హోమం జరుగుతుంది. ఏదో అమ్మవారి దేవాలయం, ప్రతిరోజు ఓ దుర్గా హోమమో చండీ హోమమో జరుగుతుంది. ఓ శివాలయం, ప్రతిరోజు రుద్రహోమం చేస్తారు. ఓ విష్ణువాలయం, అక్కడ నారాయణ హోమం చేస్తారు. ఇలా దేవతలను ఉద్దేశించి హోమం చేసి హవిస్సునిస్తారు. ఇక మూడవది బలిహరణ మంటపం. దేవాలయంలో ధ్వజస్తంభం ఎలా ఉంటుందో అలాగే బలిపీఠం అని ఉంటుంది. ఆ బలిపీఠం దగ్గరికి అర్చకులు ఏం చేస్తారంటే, ఈశ్వరుడికి నైవేద్యం పూర్తయిపోయిన తర్వాత కొంత అన్నాన్ని, అంటే నైవేద్యం మహానైవేద్యం పెట్టిన పదార్థాన్ని తెచ్చి ఆ బలిహరణ మంటపాల మీద ఉంచుతారు. అవి దేవాలయాల్లో వివిధ ప్రదేశాల్లో ఉంటాయి. ఆయా ప్రదేశముల యందు ఉంచుతారు. బలిభుక్కులు అంటారు. అవి ఎవరు తినాలి అంటే అన్నీ ఈశ్వర సృష్టిలో వచ్చినవే. ఉగ్రభూతములు ఉంటాయి, పిశాచాదులు, అవి కూడా తిరుగుతూ ఉంటాయి. వాటికి అన్నం కావాలి, అవి తింటాయి.
రెండు, కాకులు మొదలైనటువంటి పక్షులు ఉంటాయి, అవి తింటాయి. ఒక్కొక్కచో పిల్లుల్లాంటివి తిరుగుతుంటాయి, అవి కూడా తింటాయి. దేవాలయంలో వాటికి స్థానం లేదని లేదు, ఆ పక్షి కూడా అక్కడికి వచ్చి కాస్త నాలుగు మెతుకులు తిని పెడుతుంది. అంటే ఏ మంత్రంతో సంబంధం లేకుండా, దానికి అధికారం ఉన్నదా లేదా అన్న సంబంధం లేకుండా, శౌచము దానికి ఉన్నదా లేదా అన్న సంబంధం లేకుండా, దేవాలయంలోకి అది ప్రవేశించవచ్చా ప్రవేశించకూడదా అన్న సంబంధం లేకుండా, దానివల్ల దేవాలయానికి పవిత్రత తగ్గుతుందన్నా కూడా అది కూడా వచ్చి తినడానికి అమంత్రకంగా, ఏ మంత్రం లేకుండా అది వచ్చి తిని వెళ్ళిపోవడానికి ఎక్కడ పదార్థం పెడతారో దాన్ని బలిహరణ మంటపాలంటారు. అవి వచ్చి తింటాయి. అవి ఏం చేస్తాయి? వచ్చి తిని వెళ్ళిపోవు, అవి అక్కడ కూర్చుంటాయి. ఎవరో భక్తుడు అటుగా ప్రదక్షిణానికి వస్తుంటే ఎగిరి దేవాలయం మీదకో ధ్వజస్తంభం మీదకో పెడతాయి, రెట్టలు వేస్తాయి, అరుస్తాయి, దెబ్బలాడుకుంటాయి, ఏడుస్తాయి. వీటన్నిటి చేత దేవాలయానికి శక్తి తగ్గుతుంది. తగ్గితే కుంభాభిషేకం చేస్తారు మళ్ళీ తప్ప వాటికి ప్రవేశం లేదని మాత్రం విడిచిపెట్టరు. ఉగ్రభూతాలు కూడా తినడానికి ఏ మంటపం మీద అన్నం పెడతారో దాన్ని బలిహరణ మంటపం అంటారు. దేవాలయంలో మేళతాళాలతో వెళ్ళి పెడతారు దాన్ని అర్చకుడు. ఆంతరంగా బలిహరణ మంటపం ఎందుకు ఉంచుతారంటే, దేవాలయంలోకి వెళ్ళేటప్పుడు ఆ బలిపీఠం మీద ఒక బలి ఇచ్చి లోపలికి వెళ్ళాలి. ఏది బలి ఇవ్వాలి? అరిషడ్వర్గములను బలి ఇవ్వాలి. అరి అంటే శత్రువు, షట్ అంటే ఏవి మనని బాధ పెడుతున్నాయో ఆ ఆరు, కామ, క్రోధ, లోభ, మద, మోహ, మాత్సర్యములు. ఈ ఆరిటిని బలిపీఠం మీద విడిచిపెట్టేసేసి దేవాలయంలోకి వెళ్ళాలి. ఈ ఆరు విడిచిపెట్టి దేవాలయంలోకి వెళ్ళడము అన్న మాటకు అర్థం ఏంటి? అక్కడికి వెళ్ళాక ఈ కారణం చేత దేవాలయంలో నేను నా వెనకవాడి కన్నా నా ముందువాడి కన్నా అధికుండన్న భావన నీకు కలగరాదు. అందరూ ఎంతో నేనంత, ఆయన బిడ్డల్లో నేను ఒక బిడ్డని అన్న భావనతో లోపలికి వెడతారు. దేవాలయమే ప్రత్యేకంగా ఆహ్వానించి లోపలికి తీసుకెడితే పూర్ణకుంభం పెట్టి తీసుకెడతారు, అది వేరు. కాబట్టి బలిమంటపం మీద ఏది బలి ఇచ్చి వెళ్ళాలి అంటే మన అరిషడ్ వర్గాల్ని బలివ్వాలి. అందుకే దేవాలయ ఆగమంలో బలిపీఠానికి అత్యంత ప్రధానమైనటువంటి స్థానం. శైవాగమంలో శివాలయం ఉంటే ఆ ఆలయంలో శివలింగం ఉన్న ఆలయం ఉన్నటువంటి గోపురానికి స్థూలలింగము అని పేరు. పైకి గోపురం వంక చూస్తే చాలు శివుడి యొక్క ఎనిమిదో వంతు దర్శనం అయిపోయిన ఫలితాన్ని ఇస్తారు. అంటే దర్శన ఫలితంలో ఎనిమిదో వంతు ఇస్తారు. మూలలింగం అంటారు. ఆలయం లోపల ఉన్నటువంటి లింగం. ఆ లింగాన్ని చూస్తే సూక్ష్మలింగం అంటారు. అప్పుడు ఆలయ దర్శనంలో ఎనిమిదో వంతు ఫలితాన్ని సూక్ష్మలింగ దర్శనం చేసి ఇస్తారు. ఇక ఆ పైన ఉన్నటువంటి స్థూలలింగము, ఆలయంలో ఉన్నటువంటి సూక్ష్మలింగము కాకుండా మూడవది ఉంటుంది, దాన్ని భద్రలింగం అంటారు. భద్రలింగం ఏది అంటే బలిహరణ మంటపం. అంటే దాని ఉద్దేశ్యం ఏమిటంటే అది నాకెందుకని విడిచిపెట్టి వెళ్ళవలసింది కాదు. నువ్వు అక్కడ ఒక నమస్కారం చెయ్యాలి, ఆగి చేసి మనసులో ఏ విధమైనటువంటి రాగద్వేషాలకి తావు లేకుండా అరిషడ్వర్గములను అక్కడ విడిచిపెట్టేసి నువ్వు దేవాలయంలోకి వెళ్ళాలి. అంటే దేవాలయంలోకి వెళ్ళి దెబ్బలాడడం కానీ, అక్కడికి వెళ్ళి గట్టిగా అరవడం కానీ దేనివల్ల వస్తుంది? నాకేదో కోరిక ఉంది, ఆ కోరిక తీరకపోతే ఇంక అక్కడి నుంచి కోపం. వెళ్ళిన వాడు ఊరుకుంటాడా? లోపలికి వెళ్ళి నాకు ఓ అరటిపండు ఇద్దరు అంటాడు. అలా ఇవ్వకూడదండి, బయట ప్రసాదం ఇస్తున్నారు, దెబ్బలాడతాడు. ఒక్కొక్కడు ఏమన్నా ఓ తులసి దళం ఇస్తారేమిటి అంటాడు. ఇంకా చమత్కారంగా ఉంటుంది. ఇది నేను ఇచ్చిన కాయ కాదండి, నాది పెద్ద కొబ్బరికాయ అంటాడు. నేను చూశా కొన్ని కొన్ని దేవాలయాల్లో. ఇవన్నీ కామం. కామానికి చెల్లెలు క్రోధం, అది తీరలేదు కాబట్టి కోపం. ఇహ కోపం వస్తే ఒళ్ళు తెలియదు, ఇంకా అక్కడి నుంచి దేవాలయంలోనే అరుపులు కేకలు. లోభం. అక్కడికి వెళ్ళి నీ జీవుడు తరించడానికి నువ్వు ఇస్తున్నావు. ఇక్కడ నువ్వు దాచుకున్నది నీ వెంట రాదు, అక్కడ నువ్వు ఇచ్చినది నీ జీవుణ్ణి తరింప చేయడానికి నీ వెంట వస్తుంది. అక్కడ ఇవ్వవలసిన చోట లోభమంతా ప్రదర్శిస్తాడు అప్పుడే. అదో శత్రువు. మదం, నేను ఇంత బలం ఉన్నవాణ్ణి, నాకింత అధికారం ఉంది, నేనింత గొప్పవాణ్ణి, ఏదో మనసులో ఒక భావన పెట్టుకుని ఎడతాడు. మోహం అంటే దేని మీదో ఆసక్తి, ఆ ఆసక్తి పెట్టుకుని ఉంటాడు. మాత్సర్యం, ఎవరి పట్ల భేదభావన, అందుకని లోపల పక్షపాత బుద్ధి. అందుకని అసలు చెప్పింది నిండు హృదయంతో వినడం, చూస్తున్నదాన్ని నిండు హృదయంతో చూడడం. ఎవరినో చూసేటప్పటికి పైకి మాట్లాడుతూ ఉంటాడు కానీ లోపల మాత్రం అబ్బే మనకు పడదండి అనుకుంటూ ఉంటాడు. ఇది మాత్సర్యం. ఇది ఉండగా నీకు ఈశ్వర దర్శనం మనసు నిండా జరగదు. ఇవి ప్రతిబంధకాలు. ఈ ప్రతిబంధకాలు తొలగిపోతే తప్ప నీ మనసు నిండు హృదయంగా. అందుకే గుడిలోకి వెళ్ళిన వాడి మనసు ఎలా ఉండాలంటే, మట్టి ముద్ద బాగా నలిపి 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 నలిపినటువంటి మట్టి ఇలా నేను చేత్తో మెత్తి ఉంచాననుకోండి, ఎలా ఉంటుందో అలా ఉండాలి మనసు. ఉంటే ఇప్పుడు నేను దాని మీద తీసుకొచ్చి ఓ మహిషాసుర మర్దని మూర్తిని ఇలా పెట్టి నొక్కి తీశాననుకోండి, ఆ ముద్ర దాని మీద పడిపోతుంది. మళ్ళీ ఇలా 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 మెత్తి ఓ విష్ణు స్వరూపాన్ని నొక్కి తీశాననుకోండి, దాని ముద్ర పడుతుంది. అలా ముద్ద అలా ముద్ర పడాలి అంటే అది ముద్దగా ఉండాలి, దాని మీద ఏం ఉండకూడదు. మనసు అలా ఉండాలి అంటే ఈ ఆరు వదిలి లోపలికి వెళ్ళాలి, అప్పుడే ఆ ముద్ర ఇక్కడ పడుతుంది. అలా లోపలికి రావాలి. అలా రావాలి కాబట్టి ఈ బలిహరణ మంటపం మీద నువ్వు ఈ ఆరు వదలాలి.
కామక్రోధ లోభ మదమోహమాత్సర్యములను వదిలేసి నమస్కారం చేసి లోపలికి వెళ్ళాలి. వెడితే మట్టి ముద్ద ఎలా ఉందో అలా ఉంది. ఇప్పుడు దాని మీదకి ఇలా ఈశ్వరుణ్ణి చూడగానే ఈ కంటితో చూసింది ఈ కంటిలోంచే వచ్చి ఇందులో పడుతుంది. ఇక్కడ ముద్ర పడింది, పడిందా లేదా ఎలా తెలుసు? నీకు నువ్వే సాక్షి. అందుకే గుళ్ళోంచి బయటికి వచ్చేటప్పుడు తిన్నగా రాకూడదు, కూర్చోవాలి. కూర్చుని ఏం చేయాలి? కళ్ళు మూసుకుని ఒక్కసారి నువ్వు చూసిన మూర్తిని జ్ఞాపకం తెచ్చుకోవాలి. అసలు ఏమీ గుర్తురాలేదు అంటే దాని మీద ముద్ర పడడానికి అడ్డొచ్చాయి ఏవో. ఏ అడ్డొచ్చాయి? ఆ సమయంలో నీకు ఎవరి మీదో కోపం వచ్చింది, మనసు అటు పోయింది. ఎవరి మీదో మోహం పుట్టింది, అటు పోయింది. అప్పటికి నీకు ఏదో మాత్సర్యం పుట్టింది, అటు పోయింది. ఇప్పుడు అది అడ్డొచ్చింది, అందుకే ముద్ర పడలేదు. నువ్వు మళ్ళీ వెళ్ళాలి. వెళ్ళేటప్పుడు బలిహరణ మండపం దగ్గర బాగా నమస్కారం పెట్టి వెళ్ళాలి. ఈశ్వర, ఏదో తేడా వచ్చింది, పడలేదు ఇక్కడ ముద్ర, నన్ను నేను పరిశీలించుకుని మళ్ళీ పునర్దర్శనం చెయ్యాలి. చేసి ఇప్పుడైనా జాగరూకుడవై ముద్ర పడిందా లేదా చూసుకోవాలి. అందుకే కొన్ని కొన్ని చేసేటప్పుడు ఒక్కసారి కళ్ళు మూసుకుంటారు. ఎందుకని పడిందో లేదో చూసుకోవడం. ఇవేమైనా అడ్డొచ్చాయా, బయట వదిలానా లేదా, వదిలినట్టు అనుకుని తెచ్చేసుకున్నానా లోపలికి, అవి తెచ్చుకుని రాకూడదు లోపలికి, వదిలానా లేదా చూసుకుంటాడు. అలా పడే వరకు వెళ్ళాలి. ఇక్కడ పడడమే బాగా పడిపోయిందనుకోండి ముద్ర, ఇంకా ఇక నువ్వు వెళ్ళలేని రోజున ఇలా కళ్ళు మూసుకుంటే అది ఇక్కడే దర్శనం అవుతుంది. అది మానస పూజ. అప్పుడు నువ్వు మానసికంగా దేవాలయంలోకి వెళ్ళిపోగలవు. అలా వెళ్ళిపోయేటటువంటి శక్తిని పొందడానికి ప్రతిబంధకమైనటువంటి కామక్రోధ లోభ మదమోహ మాత్సర్యములు ఏవున్నాయో వాటిని విడిచిపెట్టవలసినటువంటి స్థలమే బలిపీఠం. బాహ్యంలో ప్రసాదాన్ని తీసుకొచ్చి భక్తులకు చేతిలో పెట్టి ఇస్తారు. పిలిచి పెట్టకుండా అవి వచ్చి తినడానికి వీలుగా పెట్టబడే ప్రదేశానికి బలిహరణ మంటపాలంటారు. అందుకని బాహ్యాంతరముల యందు దేవాలయంలో బలిహరణ పీఠాలకి మంటపాలకి అంత ప్రాధాన్యత ఉంటుంది ఆగమంలో.
శ్రీ గురుభ్యో నమః. దేవాలయాలలో చేయతగినవి తెలియచేయండి.
దేవాలయం అనేటటువంటి వ్యవస్థ ఏర్పడడానికి ఒక ప్రధానమైనటువంటి కారణం ఒకటి ఉంటుంది. ఏమిటి ఆ కారణం అంటే, మనం ఇంట్లోనూ పూజ చేయొచ్చు, అదే మూర్తిని దేవాలయంలోనూ చూడొచ్చు. మరి ఇంట్లో తీరని కోరికలు కొన్ని ఉంటాయి పూజలో, అవి దేవాలయంలో మాత్రమే తీరుతాయి. నేను ఉదాహరణకి గండభేరుండం అంచు అంటారు, అంటే ఏదో నా జానతో మూడు జానల అంచు ఉంటుంది. అంత పెద్ద అంచు పంచ పరమేశ్వరుడు కట్టుకుంటే నిలువెత్తు మూర్తి అంత అంచు పంచతో నిలబడి నాకు దర్శనమిస్తే ఒక్కసారి చూడాలనుంది. ఏది నా ఇంట్లో మూర్తి కట్టగలనా?
నా ఇంట పూజకు ఒక నియమం ఉంటుంది, అంగుష్ఠమాత్రమైన మూర్తే ఉండాలి. నా బొటనవేలు ఎంత ఉంటుందో అంతకన్నా ఎత్తు ఉండకూడదు మూర్తి. ఎలా కడతా అంచు పంచ? ఎలా తీరుతుంది? నా దగ్గర చాలా బంగారం ఉంది, ఉదాహరణకి చెప్తున్నానంతే, చాలా బంగారం ఉంది. ఇంత పెద్ద వడ్డాణం చిరుగంటలతో అమ్మవారు పెట్టుకుంటే చూడాలనుంది, కానీ ఎలా చేయిస్తా నా ఇంట్లో మూర్తికి? నాకు ఒంట్లో బలం ఉంది, పెద్ద పల్లకీలో ఈశ్వరుడు కూర్చుని వెడుతుంటే దాన్ని పట్టుకుని వెళ్ళాలని కోరిక, ఎలా తీరుతుంది? నీకు ఇంట తీరని కోరికలు తీరడానికి సాధనం దేవాలయం. ఇప్పుడు డబ్బుంది, నువ్వు ఈశ్వరుడికో కిరీటం చేయించు. నీ దగ్గర డబ్బుంది, ఈశ్వరుడికో పంచలు చాపి. నీ దగ్గర డబ్బుంది, ఈశ్వరుడికి ఒక వడ్డాణం చేయించు. డబ్బు లేనివాడు ఆ వడ్డాణం పెట్టుకుని ఉండగా అందరూ చూసి మురిసిపోతారు. ఇప్పుడు ఈశ్వరుడికి చేయించి ఈశ్వర సేవ కాదు, అలా చూసి ఎంతమంది మురిసిపోయా, అబ్బా మా తండ్రి ఎంత గొప్పగా ఉన్నాడో అని ఇంతమంది పొంగిపోవడానికి కారణం ఎవరయ్యారు? నువ్వయ్యావు. అందుకే దేవాలయ వ్యవస్థలో నీ యందు ఏ ప్రగాఢమైన విభూతి ఉందో దాన్ని అక్కడ ఇచ్చి ప్రసాదంగా పంచాలి. గుడి లోపలికి పట్టుకెడుతుంటే పులిహారే, చూపించి బయటికి పట్టుకొస్తే ప్రసాదం. నీకో నాలుగు పద్యాలు వచ్చు, నాలుగు మంచి విషయాలు చదువుకున్నావు, వాక్య నిర్మాణం చెయ్యగలిగిన ప్రజ్ఞ ఉంది, పది మందికి అర్థమయ్యేటట్టు చెప్పగలిగిన శక్తి ఉంది. అప్పుడు నువ్వు ఎక్కడ కూర్చుని మాట్లాడాలి? దేవాలయంలో కూర్చుని మాట్లాడాలి. పది మంది యొక్క బుద్ధి వికసనానికి నీకు ఈశ్వరుడిచ్చినటువంటి వాగ్వైభవము, ఆ విభూతిని ఈశ్వరుడికే నైవేద్యం పెట్టి ప్రసాదంగా పంచిపెట్టి నువ్వు తరిస్తున్నావు. నీకో పాటొచ్చు, రాజోపచారంలో ఈశ్వరుడి దగ్గర పాడాలి. నీకో నృత్యం వచ్చు, ఈశ్వరుడి ముందు రాజోపచారంలో నర్తించాలి. నీకో వాద్యం మ్రోగించడం వచ్చు, ఈశ్వరుడి ముందు వాయించాలి. నీకు సంతోషంగా కోలాటం ఆడడం వచ్చు, ఈశ్వరుడు పల్లకీలో వెడుతుంటే కోలాటం ఆడాలి. నీకు నామం చెప్పడం వచ్చు, ఈశ్వరుడి ముందు నామం చెప్పాలి. పక్కవాడికి అంటుకోకుండా కాగడా పట్టుకుని వెళ్ళడం వచ్చు, ఈశ్వరుడి ముందు కాగడా పట్టుకోవాలి. పెద్ద గొడుగుని ఈశ్వరుడి మించి తొలగకుండా పట్టుకుని నడవడం వచ్చు, ఆ గొడుగు పట్టుకోవాలి. అక్కడికి వెళ్ళి ఆవలిస్తూ సగం నిద్రపోతూ కూర్చోకుండా ఉంటే చాలు. ఆయన యందు మనసు పెట్టి జరుగుతున్నటువంటి విషయం మీద దృష్టి పెట్టగలిగితే చాలు. దేవాలయానికి వెళ్ళి ప్రదక్షిణం చెయ్యి, నమస్కారం చెయ్యి, ప్రసాదాన్ని స్వీకరించు. నీకు ఓపికంది భక్తుల్ని ఒక క్రమంలో పంపించు. నీకు ఓపికంది దేవాలయాన్ని తుడు. నా ఇంటిని నేను తుడుచుకున్నాను అనుకోండి, నా భార్యకి అది చిన్నతనం. ఏమిటో పాపం కోటేశ్వరరావు రోజు పొద్దున్న ఆయన తుడుచుకుంటాడండి ఇల్లు అంటారు. నేను భగవత్ సేవ చెయ్యాలనుంది, మీరు తుడవడం ఏమిటండి, నేనున్నది ఎందుకు, దాని ధర్మానికి నేను అడ్డు రాకూడదు అది తుడిచిపెడుతుంది. కానీ నాకు తుడవాలనుంది ఈశ్వరుడి గుడి, ఎలా?
చక్కగా వెళ్ళి ఈశ్వరుడి యొక్క దేవాలయాన్ని తుడు. అది కదూ తిరుమల తిరుపతి దేవస్థానం మన గుడి అని ఏడాదికి ఒకసారో రెండుసార్లు చేయించి అలవాటు చేస్తోంది. కాబట్టి దేవాలయాన్ని తుడవండి. మీకు ఓపిక ఉంది, ఏమండి నేను రెండు రోజులకు ఒకసారి వస్తాను, ఈశ్వర దేవాలయంలో వాడినటువంటి పాత్ర సామానంతా మధ్యాహ్నం బయట పెట్టి వెళ్ళండి, శుభ్రంగా చింతపండు పెట్టి తోమేసి కడిగేసి బోర్లించి వెళ్ళిపోతాను. ధగధగలాడుతున్న పాత్ర సామాను మళ్ళీ ఈశ్వరుడికి వాడండి. నాకు ఓపిక ఉంది, ఈశ్వరుడికి కట్టి విప్పినటువంటి బట్టలు ఉతికి ఆరేసి తిరిగి ఇచ్చేస్తాను. ఒక్కొక్క దేవాలయాన్ని నమ్ముకొని ఆ దేవాలయానికి అవసరమైనటువంటి సేవ ఏదో ఒకటి చేస్తారు. అందుకే మన ఇంట మనం పండగ చేసుకునేటప్పుడు ఇల్లు తుడుచుకుని కడుక్కునే ముందు దగ్గరున్న దేవాలయంలో చేసి మన మన ఇంట్లో చేసుకోవాలి. దేవీ నవరాత్రులు వస్తున్నాయి అంటే మన ఇల్లు తుడుచుకోవడానికి ముందు దేవాలయాన్ని తుడవాలి, మన ఇల్లు కడగడానికి ముందు దేవాలయాన్ని కడగాలి. అలా చేసి తరిస్తాడు. ఏ చిన్న విభూతి ఉండనివ్వండి, దేవాలయానికి అర్పణ చేసి తరిస్తాడు. నీకు ఏమీ పని లేదు, రెండు గంటలు ఖాళీగా ఉన్నావు, రోజు దేవాలయంలో వెళ్ళి కూర్చుని రెండు గంటలు ఏమైనా చదువుకో. చక్కగా రెండు గంటల సమయంలో దేవాలయం దగ్గర ఉన్నటువంటి మొక్కలకి నీళ్లు పోసి పెంచి పెద్ద చెయ్యి, వాటికి కుదుర్లు కట్టు, అక్కడ గోవులుంటే గోవులకి సేవ చెయ్యి, ఆ గోశాల తుడు, గోశాల కడుగు, గోశాలలో ముగ్గులు వేయి, ఆవుల్ని తుడు, ఆవులకి పసుపు రాయి, ఆవుకి కాస్త బొట్టు పెట్టు, ఎక్కడైనా గ్రాసం కనపడితే కోసి పట్టుకొచ్చి ఆవుకి వేయి, పితృదేవతలు కూడా సంతోషిస్తారు. నీకు ఖాళీ సమయం ఉంది, దేవాలయంతో అనుబంధం పెట్టుకో. నీ ఇంటితో నీకు ఎలా అనుబంధమో ఒక గుడితో అలా అనుబంధం. సాయంకాలం అయింది, దేవాలయానికి పోయి ఏదో ఒక సేవ, కాసేపు ఈశ్వర దేవాలయంలో సేవ చేయడం, కాసేపు చదువుకోవడం, ప్రదక్షిణాలు చేయడం, నమస్కారం చేసుకోవడం, పాట పాడడం, నృత్యం చేయడం, వాద్యం మ్రోగించడం, కోలాటం ఆడడం, పల్లకీ పట్టుకోవడం, వాహనాలు తుడవడం, బూజులు దులపడం, దేవాలయం తుడవడం, దీపపు సమ్మెలు సిద్ధం చేయడం. ఒక్కొక్క చో ఏం చేస్తారంటే, ఒక్కొక్క ఊళ్ళో ఆలయం ఐశ్వర్యప్రదమైతే ఉత్సవాలు జరుగుతున్నప్పుడు ఏం చేస్తారంటే ఆలయంలో నిద్ర చేస్తారు. నిద్ర చేసి ఎందుకని అనేకమైన సామాన్లు బయట పెడతారు, ఎవరి గొడవ వాడిది. అందుకే ఆలయంలో నిద్రన్నా చేస్తారు, లేకపోతే రాత్రి ఆలయానికి కాపు కాస్తారు. అయ్యా పాడ్యమి నాడు నేను కాపలా ఉంటా, నేను నా మిత్రుడు, ఆ రోజు రాత్రి పడుకోరు, అది జాగరణ. ఆలయంలో కాపు కాసి ఎక్కడెక్కడ ఏ వస్తువులున్నా ఏమి ఇబ్బంది రాకుండా ఆలయ ప్రాంగణం అంతా తిరుగుతూ ఉంటారు. దానివల్ల ఆలయాన్ని రక్షించడానికి ఒక నిద్ర వదిలేశావు, ఈశ్వరుడు మర్చిపోతాడు అనుకుంటున్నావా? గుర్తు పెట్టుకుని కాపాడతాడు. నీ అసలు సేవ చెయ్యాలన్న తాపత్రయం ఉండాలి, కానీ అక్కడ అవకాశం లేకపోవడం మాత్రం ఉండదు.
అలా రాత్రింబవళ్ళు నువ్వు ఏ సేవ చేద్దామంటే నీ ఓపికకి తగినట్టుగా సేవ చెయ్యడానికి అవకాశం ఉన్న కేంద్రము దేవాలయం ఒక్కటే. నీకు డప్పు కొట్టడం వచ్చు, ఈశ్వరుడు పల్లకీలో పెడుతుంటే డప్పు కొట్టు. నీకు సన్నాయి ఊదడం వచ్చు, సన్నాయి ఊదు. నీకు చెక్క భజన చేయడం వచ్చు, చెక్క భజన చెయ్యి. నీకు చిడతలు వాయించడం వచ్చు, వాయించు. ఏ తక్కువ పదవిలో లేడు, ఇన్కమ్ ట్యాక్స్ ఇన్స్పెక్టర్గా ఉన్నాడు నా మిత్రుడు రామకృష్ణారావు. భజన జరుగుతుంటే ఎంత అందంగా ఆ చిడతలు వేస్తుంటాడు, ఎంత అందంగా శేషు డప్పు వాయిస్తాడు, ఎంత అందంగా భజన చేస్తున్నారు. నువ్వు ఏం చేయగలవో అది చెయ్యి. నేనేం చేస్తానండి అన్న మాట అనకు. ఏదైనా చెయ్యొచ్చు దేవాలయంలో, కానీ అసలు దేవాలయంతో ఒక అనుబంధం ఉండాలి. నా ఇంటికి వెళ్లకుండా నేను ఎలా ఉండలేను, అలా ఏదో ఒక దేవాలయంతో నాకు అనుబంధం ఉండాలి. అది నాది అన్నప్పుడు గోడ మీద బూజు కనపడింది అనుకోండి, గబగబా వెళ్ళి తెచ్చి నువ్వు తుడిచేస్తావు. అందుకే దేవాలయంలో ఎప్పుడూ ఎవరికో డబ్బిచ్చి చేయించడం కాదు, మన శ్రమదానంతో మనం దేవాలయాన్ని రక్షించుకోవాలి. అందుకే దేవాలయంలో చెయ్యవలసిన పనులు అంటే ఇవి అని ఉండవు. మన ఓపికని బట్టి ఏదైనా చేయించ, ఎందుకనంటే అది మనం తరించడానికి కేంద్రం కనుక.
శ్రీ గురుభ్యో నమః. గురువుగారు, దేవాలయాల్లో చేయకూడని పనుల గురించి తెలియజే ప్రార్థన.
దేవాలయాలలో చెయ్యకూడనటువంటి పనులు చాలా తెలుసుకోవలసినటువంటి విషయం ఇది. ఎందుచేత అంటే చెయ్యవలసిన పని ఎంత ప్రధానమో చెయ్యకూడని పని అక్కడ చేస్తే పాపం కూడా అలాగే వస్తుంది. దేవాలయంలో చెయ్యకూడనటువంటి పని అనేది ప్రధానంగా ఏమిటి అంటే అక్కరలేని మాటలన్నీ అక్కడ మాట్లాడడం. దేవాలయంలోకి వెళ్ళి ఏమీ మాట్లాడకుండా మౌనంగా కూర్చో, మంచిది. దేవాలయంలోకి వెళ్ళి భగవంతుడి స్తోత్రాలు చెయ్యి, మంచిది. కానీ దేవాలయంలోకి వెళ్ళి లౌకిక ప్రసంగాలు చేయడం, వాడి మీద చాడీలు, వీడి మీద చాడీలు, అక్కడే కూర్చుని అక్కర్లేనటువంటి ప్రసంగాలు, సెల్ ఫోన్ పట్టుకుని అక్కడ గట్టిగా మాట్లాడడం, అక్కడికి వెళ్ళి లోపల ఉన్నటువంటి అరిషడ్వర్గాల్ని బయట పెట్టడం, తోటి భక్తులకు ఇబ్బంది కలిగేటట్టుగా ప్రవర్తించడం, వాళ్ళ మనస్సుల్లో కూడా రజోగుణం కలిగేటట్టుగా చెయ్యకూడనటువంటి పనులు చెయ్యడం, ఎటువంటి పవిత్రమైన వస్త్రములను ధరించి దేవాలయంలోకి ప్రవేశించాలో ఆ నియమాలు పాటించకుండా అర్ధరహితమైనటువంటి వస్త్రధారణ చేసి దేవాలయాల్లోకి ప్రవేశం చెయ్యడం, నియమం ఏది పాటించాలో అది పాటించకపోవడం, శౌచము లేకుండా స్నానాదులు లేకుండా దేవాలయాలలోకి ప్రవేశించడం, బొట్టు పెట్టుకోకుండా దేవాలయంలోకి వెళ్ళడం, దేవాలయంలోకి వెళ్ళినప్పుడు కనీసం చేతిలో ఒక్క పండైనా పట్టుకుని వెళ్ళకపోవడం, అథవా ఓ ప్రదక్షిణం చెయ్యకుండా అక్కడ గబ్బ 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 నడుస్తూ తిన్నగా మూలమూర్తి దగ్గరికి వెళ్ళిపోవడం, దేవాలయంలో ఉండేటటువంటి గోడలకి స్తంభాలకి వీపు ఆంచి కూర్చోవడం, ఎందుచేత అంటే దేవాలయంలో ఉన్నటువంటి ప్రతి ఇటక జ్ఞాపకం పెట్టుకోండి, మహాతపస్సు చేసి ఈశ్వరా నేను నీ సన్నిధానంలో ఉండాలి అని కోరుకున్న భక్తులు దేవాలయాలలో స్తంభాలుగా, గడపలుగా, గోడలుగా వస్తారు. ఇప్పటికీ మనకి వెంకటాచలంలో కులశేఖర ఆళ్వార్ పడి అంటారు. వెంకటేశ్వర స్వామి ఎదురుగుండా ఉండేటటువంటి మొదటి గడప ఆళ్వారులలో ఒకటైన కులశేఖర ఆళ్వార్. నేను ఎప్పుడూ నిన్ను చూడాలి, నా మించి భక్తుల దాటినప్పుడు వాళ్ళ పద రజస్సు నా మీద పడాలని కోరుకున్న మహాత్ములు దేవాలయంలో గోడలవుతారు, ఇటకలవుతారు, స్తంభాలవుతారు. అక్కడికొచ్చి వాటికి వీపు ఆంచి కూర్చోవడం, అక్కడికొచ్చి కాళ్ళు చాపడం, అక్కడికొచ్చి ఆవలించడం, అక్కడికొచ్చి లౌకిక ప్రసంగాలు చేయడం, బయట నుంచి తెచ్చుకున్నటువంటి పదార్థాలన్నీ దేవాలయాల్లో కూర్చుని తినడం, దేవాలయాల యొక్క పవిత్రతకి భంగం కలిగేటట్టుగా ప్రవర్తించడం, ఇవేవీ కూడా దేవాలయంలో చెయ్యకూడదు. మీరొక్కటి జ్ఞాపకం పెట్టుకోండి, ఆ ఒక్క సూత్రాన్ని గుర్తుపెట్టుకుంటే చాలు. దేవాలయం దేని కొరకు నిర్దేశింపబడిందో దానికి వ్యతిరేకమైన పని దేవాలయమునందు జరగరాదు. తనకి ఏమొచ్చు అన్నది చూడడు భక్తుడు, తనకి వచ్చిన దాన్ని ఈశ్వరుడికి సమర్పించి సంతోషపడిపోతూ ఉంటాడు. ఏమీ రాదు ఒకడికి, కానీ గోవిందనామం చెప్తూ గోవిందా హరి గోవిందా, ఏడుకొండల గోవిందా, వెంకటరమణ గోవిందా అని చిందులేసి సంతోషపడిపోయి వెళ్ళిపోతాడు. నీకు మనసు ఉంటే వాడికి నమస్కారం చేయి, ఓ చిరునవ్వు నవ్వు, అంతేకాని కేవలం అక్కడికి వెళ్ళి ఎగతాళి చేయడానికి, అటువంటి వాళ్ళని వెటకారాలాడడానికి, భగవద్విరోధమైనటువంటి మాటలు నేర్పడానికి, భగవంతుని యందు విశ్వాసం తరిగిపోయేటటువంటి మాటలు చెప్పడానికి, అనాచారంతో అవైదికమైనటువంటి ఆరాధనలు అటువంటి పనులు చేయడానికి దేవాలయాలను కేంద్రములుగా వాడరాదు. దాని చేత ఎవరు పాడైపోతారంటే మనమే పాడైపోతాం. కాబట్టి దేవాలయంలో చెయ్యకూడని పనులు అంటే వీటిని ప్రధానంగా మనసులో పెట్టుకుని ప్రవర్తించవలసి ఉంటుంది.